ఈ భూమి మీద ఉనికిలోకి వచ్చిన ప్రతి ఒక్కడి జన్మ వెనుక జన్మ వెనుక ఆయన కొన్ని ఉద్దేశాలు, కొన్ని ప్రణాళికలు, కొన్ని ఆలోచనలు ఉంటాయి. ఏ ఒక్కరిని కూడా ఆయన అనవసరంగా సృష్టించలేదు. ఆయన అనవసర పనులు చేసేవాడు కాదు. ప్రతి మనిషి మీద ఒక ఉద్దేశము, ప్రతి మనిషి జీవితం వెనక ఒక ప్రణాళిక దేవునికి ఉంది. ముందు చెప్పిన ఈ మూడు విషయాలు మనం దేవునికి సమీపంలోకి వచ్చినప్పుడు, అంటే ఆయన మహిమను ప్రచురం చేయడానికి నిర్ణయించుకున్నప్పుడు, ఆయనతో సహవాసం చేయడానికి నిర్ణయించుకున్నప్పుడు, ఆయన ప్రేమించడం మొదలుపెట్టినప్పుడు, ముందు నువ్వు చేసే పని ఏంటంటే నువ్వు ఆయనతో సహవాసం చేయటం మొదలు పెడతావు, ఆయనతో గడపటం మొదలు పెడతావు. ఎప్పుడైతే ఆయనకి అందుబాటులోకి వచ్చావు, ఆయన దగ్గరలోకి వచ్చావు, అప్పుడు ఆయన ఇక్కడ నువ్వేం చేయాలో అక్కడ నువ్వేం చేయాలో తన చిత్తాన్ని నీకు వెల్లడి చేస్తాడు. ప్రస్తుతానికి ఇక్కడున్నావు కనుక అక్కడేం చేయాలో ఇప్పుడు చెప్పడు. అక్కడికి వెళ్ళినాక అక్కడ పని అక్కడ అప్ప చెప్తాడు. అన్నీ ఇప్పుడే చెప్పాడు. భూమి మీద ఉనికిలో ఉన్న మనం ప్రస్తుతం ఏం చేయాలో మనకు తెలియాలంటే మనకు తెలియాలంటే మనం ఆయనకి సమీపంలోకి వెళ్ళాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరికి సమీపంలోకి వెళ్ళాలి? ఆ దేవునికి మనం సమీపం అవటం, దేవునికి మనం సహవాసంలో దగ్గర అవ్వటం అనేది మూడు సంగతుల్ని నెరవేరుస్తుంది. దేవునికి మనం సహవాసంలో ఉంటాం, దేవునితో మన దగ్గర అవ్వటం అనేది మూడు సంగతుల్ని నెరవేరుస్తుంది. ఒకటి, ఆయన మహిమను నువ్వు ప్రచురం చేస్తావు, ఆయన ఆశించినట్టు ఆయన సహవాసంలో ఉన్నావు గనక తృప్తి చెందుతాడు. మూడవది, ఆయన ప్రేమించగలిగితేనే నువ్వు ఆయన దాకా వెళ్ళగలుగుతావు, లేకపోతే వెళ్ళలేవు గనక ఆయన సహవాసంలో ఉన్న నీ ప్రేమను కూడా ఆయన గుర్తిస్తాడు. నన్ను ప్రేమించింది కాబట్టే కదా నా బిడ్డ నా దగ్గరికి వచ్చింది, నన్ను ప్రేమించాడు కాబట్టే కదా నా బిడ్డ ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి కూర్చుంటున్నాడు, నేనంటే వానికి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టే కదా నా సహవాసంలో ఉన్నాడు, లేకపోతే ఉన్నాడు కదా. దీనివల్ల నీలో ఉన్న మూడు సంగతులు దేవునికి అర్థమవుతాయి. అది దేవుని సంతోషానికి కారణమైద్ది. దేవునికి మహిమ కలుగును గాక.